వీటి లైఫ్ స్టేజెస్ అనేవి చాలా విచిత్రంగా ఉంటాయి. వీటినే superworms అంటారు. ఒక్కసారిగానే మనం కొన్నామంటే లైఫ్ అంతా వీటితో బ్రీడింగ్ చేపించచ్చు. దీనినే superworms larva stage అంటారు. ఈ స్టేజ్లో మనం బయట నుంచి తీసుకున్నప్పుడు 3 రూపాయల నుంచి 5 రూపాయల దాకా పడుతుంది. హైదరాబాద్లో తెప్పించాను 100 పీసులు 4 మంత్స్ బ్యాక్. తర్వాత మనం ఎప్పుడు కొంటాం కానీ ఏమీ లేదు, నా దగ్గర ఈజీగా బ్రీడింగ్ చేపిస్తున్నాను. ఈ స్టేజ్లో ఎప్పుడైనా సరే బ్రీడింగ్ చేపియాలంటే మాత్రం సింగిల్ సింగిల్గా వేసుకోవాలి. వీటి డబల్ గాను త్రిపుల్ గాను వేయకూడదు. సింగిల్గా ఉంటే ఈ స్టేజ్ నుంచి ప్యూపా స్టేజ్కి వెళ్ళటానికి 15 రోజులు పడుతుంది. larva stage నుంచి ఈ స్టేజ్కి రావడానికి 15 రోజులు పడుతుంది. దీన్నే ప్యూపా స్టేజ్ అంటారు. దీన్నే బీటల్ స్టేజ్ అంటారు. ప్యూపా నుంచి బీటల్ కావడానికి అట్లీస్ట్ 7 డేస్ పడుతుంది. ఈ 7 డేస్ మాత్రం వీటి ఫుడ్ కానీ వాటర్ కానీ అంటూ ఏమీ ఉండదు. ఈ స్టేజ్ ఫుల్లీ అడల్ట్ స్టేజ్. ఈ స్టేజ్లోనే మనం తీసి వీటిని వేరుగా బ్రీడింగ్ కంటే పెట్టుకోవాలి. బ్రీడింగ్ టైంలో ఎప్పుడైతే మీటింగ్ అయినాయో మేలు ఫిమేలు, మేల్ అనేది 3 డేస్లో చనిపోతుంది. ఫిమేల్ అనేది ఎగ్స్ లే చేసిన తర్వాత చనిపోతుంది. ఎగ్స్ అనేవి ఆటోమేటిక్గానే మళ్ళీ లార్వా స్టేజ్కి వస్తూ ఉంటాయి, చిన్న లార్వా. ఆ స్టేజ్కి వచ్చిన తర్వాతే మనం వాటిని తీసి వేరుగా పెట్టుకుంటే ఇక సైజులో పెద్ద అవుతానుంటే ఆ పెద్దగా అవటానికి కూడా ఒక 20 డేస్ టైం పడుతుంది. ఈ స్టేజెస్ అనేవి మొదటి నుంచి లాస్ట్ దాకా 40 నుంచి 45 డేస్ స్టేజ్గా వస్తూ ఉండిద్ది. నేను బయట నుంచి ఒక్కసారి కొన్నాను, ఎందుకంటే మన దగ్గర హెమ్స్టార్స్ కానీ ఇవి ఉన్నప్పుడు వాటి ఫీడ్ కాస్ట్ తగ్గించుకోవాలనే ఉద్దేశంతో మన దగ్గర బ్రీడింగ్ చేపిస్తున్నాను.